Hi friends, welcome to RANIAMMAS KITCHEN. ఈరోజు రాణమ్మ కిచెన్లో అయితే నేను కొంచెం డిఫరెంట్గా ఇట్లా పులిహోర చేశాను. ఈ పులిహోర ఎప్పుడు చేసుకుంటే మనం చింతపండు లెమన్ జ్యూస్తో కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో డిఫరెంట్ స్టైల్లో చేశాను. గోంగూరతో చేశాను. ఈ పులిహోర చాలా బాగుంటుంది. ఈ పులిహోర కోసం మీడియం సైజ్ కట్టను ఒకటి తీసుకున్నాను గోంగూరని. ఈ గోంగూరని శుభ్రంగా ఒలిచేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పెట్టుకొని ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని మంటని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించాలి. మాడనివ్వకుండా మధ్య మధ్యలో కదుపుతూ దోరగా వేయించుకోవాలి. వీటిని మార్చేసామంటే టేస్ట్ మారిపోద్ది. ఇట్లా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఇప్పుడు కడిగి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసేసుకోవాలి. గోంగూరను కూడా వేసుకొని గోంగూరని బాగా మంటని మీడియంలో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి గోంగూరని. గోంగూర కూడా చాలా ఫాస్ట్గా మగ్గిపోతుంటుంది. కదుపుతూ ఉండాలి గోంగూరని. కొంచెం గోంగూరని ఒక నిమిషం బాగా ఉడకపెట్టుకోవాలి. ఇట్లాగా కొంచెం వాసన ఉంటుంది గోంగూర, ఆ వాసన పోయే వరకు కొంచెం అట్లా ఉడకనివ్వాలి గోంగూరని. గోంగూర కొంచెం వాటర్ పోసుకొని ఇట్లా బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కదుపుతూ ఉండాలి. మంటని కొంచెం మీడియంలో పెట్టుకొని ఇట్లా బాగా ఉడకనివ్వాలి గోంగూరని. ఇలా గోంగూర కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకొని ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన చల్లారనివ్వాలి. ముందుగా మనం వీటిని ఆవాలు జీలకర్రని గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి గోంగూరను కూడా వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని ఒకేసారి గ్రైండ్ చేయకుండా ఒక్కొక్క పల్స్ ఇచ్చుకుంటూ ఇట్లా గ్రైండ్ చేయాలి. లేకపోతే మరీ మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. అందుకని ఒక్కొక్క పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి బాండీలోకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు వేసుకొని పల్లీల్ని కొంచెం ఆయిల్లో కొంచెం వేగనివ్వాలి కలర్ మారే వరకు. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వీటిని కూడా బాగా ఆయిల్లో వేగనివ్వాలి.
ఇలా ఇవి కూడా బాగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి, ఒక ఐదారు పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వీటిని కూడా బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఇలా మొత్తం అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మొత్తం అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలుపుకున్నాక కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువను కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది పులిహోరకి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఈ పౌడర్ కూడా బాగా ఆయిల్లో వేగనివ్వాలి. వేగితే మంచి అరోమా వస్తుంది, పులిహోర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ గోంగూరని కూడా ఈ తాలింపులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని గోంగూరని మొత్తం అన్నీ కలిసేలాగా బాగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. గోంగూరని మనం వేసిన పౌడరు, పల్లీలు, తాలింపు మొత్తం అన్నీ ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఇలాగా ఆయిల్లో ఈ గోంగూర కూడా వేగుతుంటే చాలా బాగుంటుంది అసలు టేస్ట్ అయితే. ఇలా బాగా వేగనివ్వాలి. మంటను కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేగనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి తేలుతుండే వరకు వేగనివ్వాలి. ముందుగానే రైస్ వండేటప్పుడే మనం కొంచెం పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వండుకుంటే రైస్ కూడా పొడి పొడిగా వస్తుంది. ఇలా గోంగూర పులిహోర చేసుకున్నప్పుడు రైస్ని ఇట్లా వండుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఈ రైస్ని అంతటిని బాగా కలిపేసుకోవాలి. మొత్తం అన్నీ బాగా కలిసేలాగా ఇలా మొత్తం అన్నీ బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని రైస్లో కొంచెం ఏమన్నా ఉప్పు సరిపోతే ఈ టైంలోనే వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం అంతా ఇట్లా బాగా కలిపేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. పులిహోరని తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది ఈ పులిహోర. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమే. తప్పకుండా ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.